అసలు ఓకే రైట్. హాయ్ చెప్పు. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా little princess Divyasri and మేము మా చైత్ర స్కూల్కి అయితే రెడీ అయిపోయింది. చైత్ర, అన్నం తిన్నావా?
తినలే.
ఎందుకు ఆకలి అయితే లేదా? అక్కడ చూడు.
అవుతుంది.
మరి ఎందుకు తినలే?
మమ్మీ పెడతలే.
మమ్మీ పెడతలేదు. ఆల్రెడీ తిన్నాము, రెడీ అయినాము స్కూల్కి, ఇట్లా బ్యాగ్ ఇట్లా మొత్తం రెడీ అయింది.
బట్టలు
ఇప్పుడు మళ్ళీ తినలేదు అనేసి అంటుంది. తిన్నావుగా?
తినాలి.
మళ్ళీ అట్లే చెప్తుంది. సరే కానీ స్కూల్కి పోతావుగా ఇంకా? ఓకేనా? చైత్ర చెల్లెని తీసుకోవా?
అదే.
ఎందుకు?
తీసుకోవాలి.
ఎందుకు తీసుకోవు? పెద్దగా అయినాక తీసుకోపోతావా? Very good. నిన్న మొన్న ఎక్కడ పోయినావు? నిన్న వనపర్తి పోలే గృహప్రవేశానికి? కొత్త ఇల్లు ఓపెనింగ్ అయితే పోయినాం కదా, పోలే?
పోయినా.
పోయినావు కదా, కొత్త ఇల్లు ఓపెనింగ్ అయితే పోయినాం వనపర్తి.
డాడీ చిత్తతో పోయినా కదా.
ఆ చిత్తతో పోయినాం. కొత్త ఇల్లు ఓపెనింగ్ అయితే పోలే, ఆడ చీయలు పెట్టిర్రు, ఫోటో దిగినాం కదా. ఎవరిది అది ఇల్లు? ఎవరిది? వాళ్ళదా? అవును, అదే ఓంకార్ ఇంటికి అయితే గృహప్రవేశానికి అయితే పోయినాం. అక్కడ వెళ్ళి అక్కడ నుంచి అది అయిపోగానే మళ్ళీ రిటర్న్ వనపర్తికి ఇంటి దగ్గరికి వెళ్ళి అది మళ్ళీ రోజు ఈరోజు నిన్న మార్నింగ్ అయితే వచ్చేసినాం. అదనమాట. 29కి అయితే ఓపెనింగ్ అయింది కదా. 29 నుంచి 29 మార్నింగ్ 10కి అట్లా బయలుదేరినాం. అలా 11:30 11 వరకు అయితే రీచ్ అయ్యి 2 తర్వాత ఇంటికైతే బయలుదేరినాం. అది మొత్తానికి అయితే విషయం. ఈ 2 days 2-3 days నుంచి వీడియోస్ రాకపోవడం, రెగ్యులర్గా నేను వర్క్ అయితే వెళ్ళడం, ఆ తర్వాత మార్నింగ్ చింతకుంట విలేజ్లో ఉన్న వర్క్కు వెళ్ళడం వల్ల వీడియోస్ చేయలేకపోవడం ఇబ్బందిగా మారింది. గృహప్రవేశానికి కూడా వెళ్ళినాక అక్కడ ఫుల్ క్లౌడ్గా ఉండడం వల్ల నేను కూడా వీడియో చేయలేకపోయినా. నెక్స్ట్ టైం వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆ ఇల్లును చూపించే వీడియో అయితే నేను ఖచ్చితంగా అయితే చేస్తాను. అందుకే నేను వీడియో ఆ గృహప్రవేశం ఓపెనింగ్ వీడియో కూడా నేను చేయలేదన్నమాట. ఒక చిన్న లిరికల్గా గృహప్రవేశం ఓపెనింగ్ వీడియో ఉంటుంది కదా, అవును కింద పడ్డావు పొద్దుగాల, ఆ వీడియో కూడా నేను కైన్ మాస్టర్ చేసింది. ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటే కాపీరైట్ వస్తుందని నేను చేయలేకపోయినా. మన FB అకౌంట్లో అయితే పోస్ట్ చేస్తా, అది ఫుల్ వీడియో చూడొచ్చు.
అది అంటే నేను రెగ్యులర్గా వీడియో చేయకపోవడానికి కారణం వర్క్ బిజీ ఉండడం వల్ల అయితే నేను వీడియో అయితే రావట్లేదు కంటిన్యూగా, లేకపోతే వస్తుండే. చైత్ర చెప్పు ఇంకా, అచ్చితక్క ఏమన్నది నిన్ను? మంచిగా చదువుకో అన్నది అచ్చితక్క.
డాడీ భాగ్య మొత్తం రాస్తుంది.
నీవు రాయవా మరి? వస్తాయా నీకు?
రాసిన కదా మొత్తం.
మొత్తం రాసినావా? ఏబిసిడీలు
1 2 రాసిన, ABC రాసిన,
వస్తాయా?
చిన్న రాసిన చూపియాలా?
సూపి. మా చైత్ర అయితే ఆలు రాస్తుంది, 1 2 రాస్తుంది. చెప్పు, మాట్లాడు చైత్ర. చెల్లెకు నేర్పియాలి చూడు చైత్ర నీకు. చూద్దాం ఏమేమి రాసినావు, కూర్చో.
యువతల చూడు, యువతల.
యువతలనా ఆలు రాసింది. ఆ ఈ ఊరు లుల్లు రాయలే. ఓ ఓ ఆ రాసింది. అమ్మహ కాక గగ్గ ఇని చ చ జ జ ఆ వెరీ గుడ్ ఇని ఇవి కూడా మంచిగా రాసింది.
ఇగో
ఏబిసిడీలు ఇట్లా రాసింది, 1 2 ఇట్లా రాసింది. 1 2 ఎట్లా రాయాలంటే మంచిగా 1 ఇడికి 10 వరకు రాయాలి, మళ్ళీ 11 నుంచి రాయాలి, మళ్ళీ అట్లా 20 30 40 50 ఇట్లా మొత్తం. 1 2 నీకు 200 వరకు వస్తాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ 117, 118, 119 వరకు అయితే రాసింది కంటిన్యూగా. కాకపోతే 200 వరకు వస్తాయి కదా.
యువతల చూపి.
ఇదో ఇది మా చైత్ర రాసిన ఆలు ఏబిసిడీలు 1 2లు. చైత్ర మంచిగా కూర్చో యువతలకి. ఇంకా ఏం నేర్చుకుంటారు? వీక్స్ అండ్ మంత్స్ రాయలేదు కదా నీవు. సండే మండే జనవరి ఫిబ్రవరి రాస్తావుగా, రాస్తావు కదా. అంగిన అట్లా కొనుక్కోద్దు. బడికాడ ఎవరు కొడతారు నిన్ను? బళ్ళే అయితే బడికి పోయిన మడే ఎవరు తానపిల్లగాడ కొడతాడు అనేసి ఏడుస్తుంది కదా. తాడపిల్లగాడు కొడతాడా నిన్ను? ఎందుకు కొడతాడు? సార్కు చెప్పాలి, నిన్ను ఎవరన్నా కొడితే సార్కు చెప్పాలి, సరేనా? వాళ్ళ సారులు చెప్పింది కంటిన్యూగా మంచిగా రాసుకోవాలి, అల్లరి చేయొద్దు, ఓకే? సారులు చెప్పింది రాయాలి, ముందు ఈతనే. వాళ్ళు చెప్పిన గంట సేపటికి నేను రాయను అనేసి అనకూడదు. వాళ్ళు చెప్పిందంటే ఎమ్మడే రాయాలి, ఓకేనా? సరేనా? చెప్పు వాళ్ళకి ఒకసారి, నీకేమేమి వస్తాయి చెప్పు. ఇక్కడ చూడు, వాళ్ళకి చెప్పు ఏమేమి వస్తాయి నీకు, నీకేమేమి వస్తాయి? 1 2 వస్తాయా? 1 2 అదో అట్లా చేస్తుంది మా చైత్ర. చైత్ర దివ్యశ్రీ నీకేమొస్తాయి?
దివ్యశ్రీ అయితే మంచిగా మాట వింటది ఏదన్నా చెప్తే ఇట్లా. దివ్యశ్రీ ఇట్లా చెప్పు, హాయ్.
డాడీ, ఏబిసిలు రాయాలా?
సరేనా సరేనా అంటే అంటది.
డాడీ, ఏబిసిలు రాస్తా.
ఏబిసిడీలు రాయి, సరేనా? ఈరోజు ఏ వారం? సాటర్డే. సాటర్డే, రేపు సండే.
నల్ల నబ్బంది.
అవునా?
అందుకే.
అది మొత్తానికి అయితే thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. Videos late రావడం కారణం ఇదే, వర్క్ బిజీలో ఉండడం వల్ల కంటిన్యూస్గా వీడియో చేయలేకపోవడం. అది thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్. మా చైత్ర కూడా ఒకసారి అయితే బాయ్ చెప్తుంది. చైత్ర ఇదో పో మమ్మీతో అనుకో. చైత్ర బాయ్ చెప్పు అందరికీ. Thank you all, thank you for watching. Bye bye. Bye చెప్పు ఇంకా ఇప్పుడు బాయ్ చెప్పు. Bye bye.